హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Raja Agrifacts YouTube channel. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. సో మేము ఈ సంవత్సరం ఎకరా పది సెంట్లు ప్రకృతి వ్యవసాయం సివిఆర్ గారి విధానంలో చేస్తున్నామండి. సో దానికి సంబంధించిన వీడియోస్ మీకు వరుసగా part one, part two, part three అట్లా వరుసగా అప్లోడ్ చేస్తూ ఉంటాము. మేము ఇప్పుడు ప్రజెంట్ ఆ ఎకరా పది సెంట్లకు వచ్చి నాలుగు ట్రక్కులు పశువు ఎరువు పశువుల ఎరువు తోలుకోవడం జరుగుతుంది. ఆ రోజు అంటే మేము తోలుకునే నా డేట్ వచ్చి ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు అండి. అంటే ప్రజెంట్ అన్నీ ఒక్కొక్క వీడియో నాటుకున్న తర్వాత నుంచి అన్నీ ఒక్కొక్క వీడియోస్ అప్లోడ్ చేద్దామని ఇంకా అప్పుడు అప్లోడ్ చేయలేదు. సో అందువల్ల ఇప్పుడు ఏంటంటే వరుసగా part one, part two, part three ఇట్లా అప్లోడ్ చేస్తానండి. సో ఇక్కడి నుంచి ప్రతి వీడియో మాది ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ప్రతి వీడియో వస్తూ ఉంటుంది. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.